వేగంగా ఉందా, నెమ్మదిగా ఉందా గమనించండి. అందరూ నమస్కార స్థితిలో ఉంటాం. రెండు చేతులు జోడించి నమస్కార స్థితి. సంగచ్చత్వం సంవదత్వం సంవో మనాంసి జానతాం. సంవో మనాంసి జానతాం. దేవాభాగం యథా పూర్వే దేవాభాగం యథా పూర్వే సంజానాన ఉపాసతే సంజానాన ఉపాసతే. దీని అర్థం మనమందరూ కలిసి ఐక్యంగా కదులుదాం, ఐక్యంగా మాట్లాడదాం. మనము పూర్వం రోజుల్లో ఉన్నటువంటి స్థితిలో మనం ఐక్యంగా ఉందాం. అలాగే దేవుణ్ణి ఉపాసన చేద్దాం. ఓకే, ఇప్పుడు కొన్ని సూక్ష్మ వ్యాయామాలు చేద్దాం. అందరూ లేచి నిలబడండి. మొదట మెడకు సంబంధించినటువంటి ఆసనాలు. రెండు చేతులు నడుము మీద ఉంటుంది.
శ్వాస తీసుకుంటూ నిదానంగా తల బాగా పైకి వెనక్కి తీసుకెళ్ళండి. శ్వాస వదులుతూ తలను పూర్తిగా కిందికి దించండి. మన యొక్క గడ్డము ఛాతీ భాగాన్ని తాకే విధంగా. మరి శ్వాస తీస్తూ తల పైకి, శ్వాస వదులుతూ తల కింద, ఎంత వీలైతే అంతవరకు కిందకి. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ నిదానంగా తల కిందకి, నిదానంగా తలను నిటారుగా తీసుకురండి. అదేవిధంగా చేతులు నడుము మీద ఉంచండి. ఇప్పుడు తలను పక్కకు శ్వాస వదులుతూ తలను కుడివైపుకు వంచండి. శ్వాస తీసుకుంటూ నిటారుగా రావాలి. శ్వాస వదులుతూ ఎడం వైపు, మరి శ్వాస తీసుకుంటూ తల నిటారుగా వదులుతూ కుడివైపుకి తీసుకుంటూ నిటారుగా, శ్వాస వదులుతూ ఎడమ వైపు, శ్వాస తీసుకుంటూ నిటారుగా విశ్రాంతి. అలాగే చేతులు అలాగే ఉంచండి. ఇప్పుడు పక్కకు తిప్పండి, తలను పక్కకు తిప్పుతాం. శ్వాస వదులుతూ తలను కుడివైపు సైడ్కి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ నిటారుగా, శ్వాస వదులుతూ ఎడమ వైపు, శ్వాస తీసుకుంటూ నిటారుగా, వదులుతూ తల తీసుకుంటూ నిటారుగా, వదులుతూ పక్కకు. మరి శ్వాస తీసుకుంటూ. మనకేంటంటే ప్రోటోకాల్లో 2 టైమ్స్ మాత్రమే ఇచ్చారు కాబట్టి తక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు తలను తిప్పడం, తలను కిందికి వంచండి. ఛాతీ భాగానికి గడ్డాన్ని తాకించాలి. శ్వాస తీసుకుంటూ తలను కుడివైపు నుంచి ఛాతీని తాకుతూ తల పైకి, శ్వాస తీసుకుంటూ పైకి. మరి కిందికి వచ్చేటప్పుడు శ్వాస వదలాలి. శ్వాస కిందికి వచ్చేటప్పుడు శ్వాసను వదలాలి. పైకి వెళ్ళేటప్పుడు శ్వాస తీసుకోవాలి. రౌండ్గా సర్కిల్ చేయాలి, రౌండ్గా సర్కిల్ చేయాలి తలతో.
మరి శ్వాస వదులుతూ కిందకి, శ్వాస తీసుకుంటూ పైకి, వదులుతూ కిందకి, రౌండ్గా తిప్పాలి తలను. ఓకే, ఇప్పుడు రివర్స్లో చేయాలి. మనము ఇంతకుముందు కుడివైపు నుంచి చేసాము, ఎడమ వైపు నుంచి స్టార్ట్ చేస్తాం. 1, శ్వాస తీసుకుంటూ పైకి, బాగా వెనక్కి తలను, మళ్ళీ సైడ్కి కిందకి. 2, శ్వాస తీసుకుంటూ సైడ్ నుంచి పైకి, అలాగే సైడ్ నుంచి కిందకి, మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి రౌండ్గా సర్కిల్ చేయాలి తలతో, మళ్ళీ కిందకి. ఆపేయండి, విశ్రాంతి. ఇప్పుడు భుజాలకు సంబంధించినటువంటి ఎక్సర్సైజెస్, భుజాల కదలికలు. రెండు కాళ్ళు దగ్గరగా ఉంచండి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పూర్తిగా పైకి, రెండు చేతులు ఆ విధంగా ఇట్లా తిప్పండి, ఎదురెదురుగా. శ్వాస వదులుతూ నిదానంగా చేతులు కిందకి, మరి శ్వాస తీసుకుంటూ చేతులు పైకి పూర్తిగా ఎంత వీలైతే అంతవరకు పైకి తీసుకెళ్ళండి. చేతులు ఆనించద్దండి, ఎదురెదురుగా ఉంచండి. ఇట్లా రివర్స్ రివర్స్. శ్వాస వదిలేస్తూ చేతుల కిందకి, మరి శ్వాస తీసుకుంటే అలాగే రివర్స్లో చేతులు పైకి, ఎంత వీలైతే అంత పైకి. గుడ్. శ్వాస వదిలేస్తూ నిదానంగా చేతులు కింద. విశ్రాంతి. ఇప్పుడు భుజాలను తిప్పండి. రెండు చేతులు ఈ విధంగా ముందుకు తీసుకొని వచ్చి 5 వేళ్ళు ఈ విధంగా కలిపి భుజాల మీద రెండు మోచేతులు టచ్ చేయాలి. మోచేతులు దగ్గరగా టచ్ చేసి రౌండ్గా టచ్ చేయాలి. మోచేతులు ఎంత వీలైతే అంత దగ్గరగా తీసుకురండి, ఎంత వీలైతే అంత దగ్గరగా, మీకు వీలైనంత దగ్గర. 3 టైమ్స్ అయిన తర్వాత మళ్ళీ రివర్స్, సేమ్ అదే విధంగా రివర్స్. రివర్స్ రివర్స్.
రివర్స్లో చేయండి. ఓకే, విశ్రాంతి. ఇప్పుడు మోకాళ్ళకు సంబంధించినటువంటి ఎక్సర్సైజ్. రెండు చేతులు చాపండి నిటారుగా. మోకాళ్లను వంచుతూ మనం కుర్చీలో ఏ విధంగా అయితే కూర్చుంటామో ఆ విధంగా రావాలి అయినంత వరకు. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా చేసుకోండి అమ్మా. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా చేసుకోండి. 2, 3, మెల్లగా చేయండి. 4, లాస్ట్ రౌండ్ 5. విశ్రాంతి. కొంతసేపు విశ్రాంతి తీసుకోండి. ఇప్పుడు ఆసనాలు ప్రాక్టీస్ చేద్దాం. మొదట తాడాసనం. తాడాసనం అంటే తాటి చెట్టు. సో మనం చేసేటువంటి ఆసనం తాటి చెట్టును పోలి ఉన్న ఆకారంలో ఉంటుంది కాబట్టి దీన్ని తాడాసనం అంటారు. దీన్ని ఎవరు చేయకూడదు అంటే తల తిరుగుడు సమస్య ఉన్నవాళ్ళు, అంటే వర్టిగో అంటారు దీన్ని, అలాంటి వాళ్ళు. అలాగే వెరికోస్ వెయిన్స్ అంటే కాళ్ళలో నరాలు అనేటివి ఉబ్బిపోయి పుర్లుగా తిరిగి వాటిని వెరికోస్ వెయిన్స్ అంటారు. అలాంటి సమస్య ఉన్నవాళ్ళు. అలాగే గుండె సమస్య ఉన్నటువంటి, కార్డియక్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు చేయకూడదు. దీన్ని చేయడం వల్ల ఏంటి ఉపయోగాలు? ముఖ్యంగా పిల్లలు వాళ్ళు హైట్ పెరగడానికి ఈ ఆసనం బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే శరీరం అంతా లాగబడుతుంది కాబట్టి వాళ్ళు హైట్ పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా కాన్సన్ట్రేషన్ అనేది పెంచుకోవడానికి ఈ ఆసనం బాగా ఉపయోగపడుతుంది. మన కాళ్ళు కూడా బాగా దృఢంగా అవుతాయి. ఎందుకంటే ఈ ఆసనం చేసినప్పుడు కాళ్ళు అనేటివి, పిక్కలు అనేటివి బాగా పైకి లాగబడడం వల్ల కాళ్ళు బాగా దృఢంగా మారుతాయి అన్నమాట. ఓకే, ఈ ఆసనం ప్రాక్టీస్ చేయండి. స్థితిలోనికి రండి. సార్ని గమనిస్తూ చేయండి. నిదానంగా రెండు చేతులు శ్వాస తీసుకుంటూ చేతులు పైకి.